ఒకసారి హ్యాండ్స్ ఎట్లా ఉన్నాయో చూపించడం పంపిస్తారు వాళ్ళని.
Six, seven, eight, nine, ten.
Yeah, clear.
ఎంత వయసు? నెల సిప్రోఫ్లాక్సిన్ ఎన్ని ఎంజీ అది? ఫైవ్ హండ్రెడ్ ఎంజీయా? సగమే.
ఒక్క నిమిషం చూస్తున్నాం. మూవ్ చేసుకోలేదు.
ఇది యాక్చువల్గా mutton breed sir, world famous breed sir. Mutton quality. One is Mandya district of Karnataka, name is Jodhpur breed.
కూడా ఈ అక్క చెల్లెమ్మలతో చేసుకోవడం జరిగింది. ఈ గొర్రెలు ఏదైతే మనము
సార్ సార్ దాదాపుగా వైఎస్ఆర్ చేయూత కింద రెండు లక్షల పదహైదు వేల మంది బెనిఫిషరీస్ ఉంటే అందులో నలభై ఐదు వేల ఐదు వందల అరవై మూడు మంది.
రెండు లక్షల నలభై తొమ్మిది వేలు ఇంటూ పదహైదు మేకలు, పదహైదు గొర్రెలు, పద్నాలుగు పద్నాలుగు ఆడవి, ఒక్క మొగది పొట్టేలు కానీ లేకపోతే మేకపోతు కానీ ఒకటి, ఇలా ఒక్కొక్క యూనిట్ అన్నది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తూ ఉన్నాము అని అంటే, గ్రామీణ ప్రాంతాలలో మనం ఇచ్చే ఈ చేయూత, ఈ ఆసరా సహాయం ఏదైతే ఇస్తా ఉన్నామో ఆ డబ్బులు ఊరికే ఇవ్వడమే కాకుండా ఆ డబ్బుల చేత ఆ డబ్బులతో ఈ అక్క చెల్లెమ్మలు, ఆ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు అయిన ఆ అక్క చెల్లెమ్మలకు ఆ డబ్బులు ఇవ్వడమే కాకుండా ఆ డబ్బులు ఒక వ్యాపారం వాళ్ళకి ఏదైనా చూపించగలిగితే, ఒక సస్టైనబుల్ ఇన్కమ్ వాళ్ళకు ఈ డబ్బుల వల్ల రాగలిగితే, వీళ్ళు అదే గ్రామాలలో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే పరిస్థితి వాళ్ళకి రాగలిగితే అప్పుడు వాళ్ళ జీవన ప్రమాణాలు కూడా పూర్తిగా మారుతాయి అనే ఉద్దేశంతోనే డబ్బులు ఇవ్వడమే కాకుండా చేయూత ద్వారా దాదాపు చేయూత ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ప్రతి సంవత్సరం అదే అక్కకే నాలుగేళ్ల పాటు వరుసగా ఇవ్వడమే కాకుండా డెబ్బై ఐదు వేల రూపాయలు చేతుల్లో పెట్టడమే కాకుండా ఆ డబ్బును సరైన పద్ధతిలో ఉపయోగపెట్టుకోగలిగితే, వాళ్ళ ఆదాయాలు పెరిగే మార్గాలు ఏదైనా చూపించగలిగితే వాళ్ళ జీవితాలు నిలబడతాయి అనే ఉద్దేశంతో చేయి పట్టుకుని నడిపించే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తాము చేస్తాము. అంటే దాదాపుగా పద్దెనిమిది నామినేటెడ్ పదవుల్లో యాభై శాతం అక్క చెల్లెమ్మలకే ఇచ్చే విధంగా చట్టాలు చేయడం అయితేనేమి, నామినే ఒప్పందాలు చేసుకోండి. కాబట్టి మీకు ఎటువంటి నష్టము కూడా అక్క చెల్లెమ్మలకు జరగకూడదు. మీ వ్యాపారాలలో
చేజర్ల నుంచి మేమంతా అటెండ్ అవుతున్నాం సార్. అలాగే నాయుడుపేట మండలం మేనకూరు నుంచి అక్కడ స్థానిక శాసనసభ్యులు, జేసీ అందరూ అటెండ్ అవుతున్నారు సార్. జిల్లాలో లక్ష నలభై రెండు వేల నాలుగు వందల నలభై మూడు మందికి వైఎస్ఆర్ చేయూత మనం ఆగస్టులో ఇచ్చున్నాం sir. Two sixty seven crores దాకా ప్రజలందరికీ లబ్ధి లబ్ధి చేకూరింది సార్. దాంట్లో seventeen thousand three seventeen members goat and sheep units అడిగి ఉన్నారు సార్. వాళ్ళందరికీ కూడా శాంక్షన్స్ ఆల్రెడీ ఇచ్చాము సార్. సిక్స్ సిక్స్టీ ఆర్బీకేస్లో కూడా ఈ యూనిట్స్ ఫామ్ చేసుకొని ఆ టీమ్స్ ప్రొక్యూర్మెంట్ కూడా స్టార్ట్ చేశారు sir. Five sixty seven units ఈరోజు గ్రౌండ్ అవుతున్నాయి సార్. తమరితో మాట్లాడడానికి దానమ్మ అని చేజర్ల మండలం ఎరుమల్లపాడు నుంచి వచ్చున్నారు సార్. మీతో ఇంటరాక్ట్ అవుతారు.
నమస్తే తల్లి, బాగుందమ్మా.
బాగున్నారు సార్.
Thank you తల్లి.
నా పేరు ధనం సార్, పెరుమలపాడు, చేజర్ల మండలము. వైఎస్ఆర్ చేయూత వైఎస్ఆర్ చేయూత పథకం కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు డబ్బులు ఇచ్చారు సార్. లో లోన్లో భాగంగా జగ జగనన్న జీవన క్రాంతి ద్వారా మొత్తం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కలిపి డెబ్బై ఐదు వేలు లోన్ ఇచ్చారు సార్. డాక్టర్ గారు, బ్యాంక్ మేనేజర్ గారు కమిటీ మొత్తం ఏర్పాటు చేసి పద్నాలుగు గొర్రె పిల్లలు, ఒక పొట్టేలు మాకు ఇచ్చారు సార్. డా డాక్టర్ గారు వచ్చి కొనుగోలు చేసి అవి నష్ట మేము నష్టపోకుండా ఎలా ఉండాలా అని మాకు మీటింగ్ పెట్టి అన్నీ ఏర్పాటు చేసి మాకు ఒక అడుగు దూరంలో సచివాలయం ఏర్పాటు చేసి మాకు ఒక ఆస్తిగా మాకు గొర్రె పిల్లలు కొనిచ్చారు సార్. ఎవరూ చేయలేని విధంగా మీరు మాకు మేలు చేశారు సార్. ఇంతకుముందు కూడా మేము మీరే రావాలని కోరుకున్నాం. ఇప్పుడు కూడా మీరు చేసే పనులన్నిటికీ కూడా మేము ఇంతకుముందు లోన్ కావాలని ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ తిరుగుతూ ఉన్నాం సార్. మాకు ఎవరు ఉదయం నుంచి పనులన్నీ బాగొట్టుకొని పిల్లలకి తిండి తిప్పలు లేకుండా ఎంతో బాధతో ఉదయం వచ్చి సాయంత్రం లోపు మళ్ళీ ఇంటికి నీరసంగా వెళ్ళాము సార్. అట్లా కాకుండా మీరు సచివాలయాలు ఏర్పాటు చేసి మీరు పెట్టిన వాలంటీర్ల ద్వారా మేము మా పనులు మేము చేసుకుంటూ వాలంటీర్ల ద్వారా మేము అన్ని అవకాశాలు పొందుతున్నాం సార్. మా మా బాబు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు సార్. అమ్మఒడి కింద పదిహేను వేలు తీసుకున్నాం సార్.
విద్యా కానుక ద్వారా బ్యాగులు, బట్టలు, పుస్తకాలు, షూలు, టై అన్నీ పొందాం సార్. మా నాన్న వాలంటీర్ల ద్వారా మేము నిద్ర లేకి తలిగినే ఆరు గంటలకే వచ్చి మా తలుపు తట్టి మా మాకు పెన్షన్ ఇచ్చిపోతున్నారు సార్. కష్టకాలం, కరోనా కష్టకాలంలో కూడా మీరు చాలా మేలు చేశారు సార్. నెలకు రెండు సార్లు బియ్యం ఫ్రీగా ఇవ్వడము, రేషన్ బియ్యము, కందిపప్పు, శనగలు అవి చాలా మేలు చేస్తున్నారు సార్. మా ఇంత కరోనా టైంలో, ఇంత కష్టకాలంలో ఎవరు మమ్మల్ని ఆదరిస్తారా అని అని అనుకునే టైంలో, ఎలా బతకాలనే టైంలో మీరుండి మమ్మల్ని ఒక అన్నగారుగా మమ్మల్ని ఎన్ను తట్టి మమ్మల్ని వాలంటీర్ల ద్వారా మాకు చ మాకు అన్నీ అందించి రే రేషన్ కార్డుకు ఒక వెయ్యి రూపాయలు కూడా ఇచ్చారు సార్. మేము మా ఇంట్లో మా నాన్నగారిది మాది రెండు కార్డులు ఉన్నాయి సార్. రెండు వేల ద్వారా మేము ఎంతో సంతోషపడి మేము మూ మూడు పూట్ల అన్నం తిన్నాం సార్. చాలా సంతోషంగా ఉంది సార్ మాకు. రైతు భరోసా కింద పదమూడు వేలు తీసుకున్నాం సార్. అది సంవత్సరానికి లక్ష రూపాయల ఆదాయం మాకు చేశారు సార్. మీరు ఎప్పుడు మీరే రావాలని, ఎల్లకాలం మీరే ఉండాలని మేము కోరుకుంటున్నాం సార్. చాలా సంతోషంగా ఉంది సార్. ఇది ఎలా తెలుపుకోవాలో కూడా అర్థం కావట్లేదు సార్. మిమ్మల్ని చూస్తుంటే అంత సంతోషంగా ఉంది సార్ మాకు. చేసిన వాళ్ళు మేము చాలా పేదవాళ్ళం సార్. మేము ఎవరు మమ్మల్ని రూపాయి ఇచ్చిన వాళ్ళు చేసిన వాళ్ళు ఎవరు లేరు సార్. మీరు వచ్చిన తర్వాత ఎంత సంతోషంగా ఉన్నామంటే అంత సంతోషంగా ఉన్నాం సార్. మాకెంతో హ్యాపీగా ఉంది సార్. ఎప్పుడు మీరే ఉండాలా. నాన్నగారు రూపాయి వడ్డీకి ఇస్తే మీరు వడ్డీలు లేకుండా మాకు పొదుపులు పొదుపులు ఇస్తూ ఎంతో సంతోషంగా ఉంది సార్. వడ్డీ లేకుండా మాకు రుణాలు ఇస్తున్నారు సార్. మీరు పొదుపు పొదుపులో ఐదు లక్షలు లోన్ తీసుకున్నాం సార్. నెలకి యాభై వేలు పది మంది సార్, యాభై వేలు తీసుకున్నాం సార్. వడ్డీ లేకుండా నెలకు నెల కట్టుకుంటున్నాము. ఎంతో హ్యాపీగా ఉన్నాం సార్. ఒక ఆస్తి ఆస్తి అత్తామామ కానీ అమ్మోళ్ళు కానీ ఎవరు ఒక రూపాయి పెట్టిన వాళ్ళు లేరు సార్. మీరు ఇంత మేలు చేస్తున్నారంటే అసలు ఎలా చెప్పాలో మాటలు రావట్లేదు సార్ నాకు.
Thank you. తీసుకోండి ఒకసారి నాకు లైన్ వచ్చినప్పుడు.
పలాస నుంచి కైసోల ఆర్బీకే నుంచి రైతులు మాట్లాడాల్సిందిగా కలెక్టర్ శ్రీకాకుళం.
ప్రదీప్ సార్ పెట్టండి.
ఈ ఊర్లో ఫోన్లు తెంగేస్తున్నారు నాటకాలు.
పెంచలే.
లక్ష నలభై రెండు వేల నాలుగు వందల యాభై మందికి వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా లబ్ధి చేకూర్చడం జరిగింది. ఈ పథకంలో సంవత్సరానికి పదిహేడు వేల ఐదు వందల చొప్పున నాలుగేళ్ల పాటు డెబ్బై ఐదు వేల రూపాయలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళ వయసులో ఉన్న వారికి ఆర్థిక స్వావలంబన కోసం ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకం వైఎస్ఆర్ ఈరోజు జగనన్న జీవక్రాంతి అనే పథకం తద్వారా షీప్ అండ్ గోట్ యానిమల్స్ కానీ, లార్జ్ యానిమల్స్ అయిన కౌ, బఫెలో కానీ యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ ద్వారా గ్రౌండ్ చేయడం జరుగుతుంది. ఈ రెండు పథకాలు కన్వర్జెన్స్లో జిల్లా వ్యాప్తంగా దాదాపు నలభై ఐదు వేల మంది మహిళలకు ఈ లబ్ధి చేకూరుస్తూ వారికి సస్టైనబుల్ లైవ్లీహుడ్ వచ్చేలాగా డైరీ యూనిట్స్ అమూల్ సంస్థ ద్వారా, అలాగే ఈ గోట్ అండ్ షీప్ యూనిట్స్లో అలనా అనే గ్రూప్ ద్వారా ఎంఓయూ కూడా చేయడం జరిగింది. ద్వారా వచ్చేలాగా ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా, అంటే మిల్క్ కానివ్వండి, డైరీ ప్రోడక్ట్స్ కానివ్వండి, sheep and goat meat meat products కానీ ఇవన్నీ మంచి రేటుకి అమ్ముకునేలాగా వాళ్ళకి మార్కెట్ టైఅప్స్ కూడా చేయడం జరిగింది. జిల్లాలో ఈ రెండు స్కీమ్స్ని ప్రయారిటీగా తీసుకొని మొత్తం అన్ని యూనిట్స్ రాబోయే మార్చి నాటికి గ్రౌండ్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. అలాగే బల్క్ మిల్క్ చిల్లింగ్ యూనిట్స్ కూడా గ్రామాల్లో పెట్టడానికి ఎనిమిది వందల యూనిట్లు జిల్లా వ్యాప్తంగా పెట్టాలని ప్రణాళిక తయారు చేసుకొని దానికి సైట్లు కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అగ్రికల్చర్ అసిస్టెంటు, వెటనరీ అసిస్టెంటు ఈ ఆర్బీకేలోనే ఉండి లోకల్గా ప్రజలకి ఈ పథకాల పట్ల అవగాహన కల్పించడం, వారికి అవసరమైన తర్ఫీదు ఇవ్వడం, బ్యాంక్ ప్రాసెస్లన్నీ కూడా కంప్లీట్ చేయడం, యూనిట్స్ గ్రౌండ్ చేసిన తర్వాత వాటికి ఇన్సూరెన్స్ చేయడం కానీ, వాటి యొక్క హెల్త్ ఎప్పటికప్పుడు వెటనరీ క్యాంప్స్ ద్వారా కండక్ట్ చేయడం, వాటికి అవసరమైన వ్యాక్సిన్స్, మెడిసిన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా ఆరు వందల అరవై ఆర్బీకేల్లోనూ దీనికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే వ్యవసాయానికి సంబంధించి అగ్రికల్చర్ ఇన్పుట్స్ కానీ, క్రాప్ ఎన్యూమరేషన్ కానీ, ఈ క్రాప్ బుకింగ్ కానీ, రాబోయే రోజుల్లో ప్రొ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా ఆర్బీకేల ద్వారా చేయడానికి అన్ని సన్నాహాలు చేస్తూ ఉన్నాము. జిల్లాలో గోడౌన్స్ కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ టైము ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో ఎటువంటి సమస్యలు లేకుండా రైతాంగానికి అన్ని రకాలుగా మేలు చేయాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాం. ఈ agriculture, animal husbandry, civil supplies ఇటువంటి ప్రైమరీ సెక్టర్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా రాబోయే రోజుల్లో ఆర్బీకే ముఖ్య కేంద్రంగా పనిచేస్తాయి. వారందరికీ కూడా అవసరమైన ట్రైనింగ్స్ ఇవ్వడం, కెపాసిటీ బిల్డింగ్ చేయడం కూడా జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా ఈ ప్రభుత్వ పథకాలన్నింటిలోనూ పూర్తిగా పారదర్శకంగా ఈ పథకాలు ఇంప్లిమెంట్ అయ్యేలాగా, ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి వీటి ఫలితాలు అందేలాగా చూడాల్సిందిగా అధికారులందరినీ కూడా ఆదేశించడం జరిగింది.
సాచురేషన్ మోడ్లో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అన్ని గవర్నమెంట్ స్కీమ్స్ అందేలాగా ఏర్పాట్లు చేస్తున్నాము. దానికి తగిన చర్యలు తీసుకుంటాం.